Hello hi friends, welcome back to my channel Ravali ka Adda. ఈరోజు వీడియోలో మంచి డిజైనర్ వర్క్ శారీస్ అయితే చూపిస్తున్నాను. సో కొత్త కలెక్షన్ అయితే ఏం కాదండి, ఆల్రెడీ ఇంతకుముందు మన పాస్ట్ వీడియోస్ చూసుకున్నట్టయితే కొన్ని ఒక five six designer sarees collection అయితే చూపించాను. సో అవే ఇప్పుడు మళ్ళీ రీస్టాక్ అయితే చేసాము. సో ఒక మంచి రేంజ్లో మంచి ట్రెండింగ్లో ఉన్న శారీస్ అన్నమాట. అది బెస్ట్ ప్రైస్లో మేము మీకు అందిస్తున్నాము. సో చాలా అయితే సేల్ అయ్యాయి ఇప్పటివరకు, అవే మళ్ళీ ఇప్పుడు రీస్టాక్ అయితే చేసాము. సో ఒకసారి అలాగే రీస్టాక్ చేసాము కదా, అలాగే వీడియో కూడా చేద్దాము అనే ఉద్దేశంతో ఈ వీడియో అయితే చేయడం జరుగుతుందండి. సో అవే కలెక్షన్స్ లాస్ట్ వీడియోలో ఏ శారీస్ అయితే చూపించానో అవే శారీస్ జస్ట్ రీస్టాక్ చేసామన్నమాట. సో ఆ శారీస్ ఏంటి అనేది ఒకసారి ఈ జస్ట్ అలా ఐడియా కోసం అయితే చూపిస్తాను. చూసిన వాళ్ళు ఉంటారు, వాళ్ళకి శారీ చూపించగానే అర్థమవుతుంది. So last previous video videos చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ ఆ లింక్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో పెడతాను, ఒకసారి ఆ వీడియోస్ చూడండి. కలర్స్ కూడా ఆ వీడియోలో ఏ కలర్స్ ఉన్నాయో ఆ కలర్సే రీస్టాక్ చేసామన్నమాట. ఎందుకంటే కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి. లాస్ట్ టైం తీసుకొచ్చిన శారీస్ యొక్క కలర్స్ చాలా బాగున్నాయి, అవే కలర్స్ మళ్ళీ ఇప్పుడు రీస్టాక్ చేసాము. సో అవి చూడండి. నేను ఆల్రెడీ పిక్స్ కూడా ఇక్కడ వీడియోలో మెన్షన్ చేస్తాను ఒకసారి. కాకపోతే వీడియోస్ చూస్తే ఏంటంటే మీకు క్లియర్గా అర్థమవుతుంది. శారీని ఓపెన్ చే ఓపెన్ చేసి అలా చూపిస్తాం కదా, సో క్లియర్గా అర్థమవుతుంది. సో మీకు ఐడియా కోసం వీడియోలో పిక్స్ కూడా పెడతాను, సో చూడండి. ఒకసారి అయితే శారీ అయితే చూపిస్తాను. సో మంచి డిజైనర్ శారీస్ అన్నమాట. ఇప్పుడు చూపించే శారీ వచ్చి మంచి ట్రెండింగ్ ఐటమ్ అనమాట, ఎవర్ గ్రీన్ ఐటము. ఎప్పుడు తీసుకొచ్చినా మా చాలా సేల్స్ అవుతాయి అన్నమాట ఈ ఈ డిజైన్లో, ఈ కలెక్షన్లో. సో మంచి సాటిన్ షిఫాన్ క్రష్ సిల్క్ అనమాట. సో ఇది మంచి లెమన్ ఎల్లో కలర్, ఇలా కట్ వర్క్ వచ్చి ఉంటుంది శారీ అంతా కూడా. ఇక ఇలా బుటీస్ ఉంటాయి. సో ఇలా చూపించగానే మీకు అయితే అర్థమైపోయి ఉంటుంది. సో ఇక దీని బ్లౌజ్ వచ్చేసి ఇలా వైలెట్ కలర్ బ్లౌజ్ వచ్చేసి మొత్తం కూడా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే ఉంటుంది. సో ఇది ఫస్ట్ శారీ, మన కలెక్షన్లోని ఫస్ట్ మోడల్. సో ఇందులో చాలా పీసెస్ ఉన్నాయి. యూనిఫామ్ యూనిఫామ్ కలర్ లాగా, యూనిఫామ్ థీమ్ లాగా మొత్తం కూడా ఇవే కలర్ కాంబినేషన్లో ఈ మోడల్లో తీసుకొచ్చాము. లాస్ట్ టైం అలాగే తీసుకొచ్చాము. ఈ కలర్ చాలా హిట్ అయిన కలర్ కాంబినేషన్ అనమాట. సో అందుకే మళ్ళీ ఈ కలర్లోనే చాలా పీసెస్ రీస్టాక్ అయితే చేసాము. సో ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోండి. దీని ప్రైస్ వచ్చేసి థర్టీన్ సెవెంటీ అనమాట. Only thirteen seventy, shipping hundred rupees extra అవుతుందండి. సో ఫ్యాబ్రిక్ మాత్రం ప్యూర్ ఫ్యాబ్రిక్ అనమాట. సో ఎటువంటి మిక్సింగ్ లేదు, క్వాలిటీ తక్కువ ఉన్నది కాదు. Hundred percent pure satin chiffon crushed sari అనమాట. సో లైట్గా క్రష్ ఉంటుంది, మరీ హెవీగా కూడా ఉండదు. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుందండి. సో చూడండి ఎంత బాగుంటుందో, బాడీ హగ్గింగ్ కంఫర్టబుల్గా చాలా బాగుంటుంది అనమాట. సో ప్యూర్ కాబట్టి కొంచెం ప్రైస్ మీకు ఎక్కువగానే బయట కంపేర్ చేసుకుంటే కొంచెం ఎక్కువగా అనిపించవచ్చు. ఎందుకు అని అంటే బయట ఒక మోడల్లో ఒక శారీ వచ్చింది అని అంటే దానికి డూప్లికేట్స్ చాలా రెడీ అవుతాయి. సో ఫ్యాబ్రిక్ని బట్టి ప్రైజింగ్ రేంజ్ అనేది ఉంటుంది. సో అదొక్కటి అర్థం చేసుకోండి. తక్కువలో ఇస్తున్నారు అంటే ప్యూర్ మీకు ఎవ్వరు తక్కువలో ఇవ్వరు. సో అది అన్నమాట. సో ఈ వీడియో కూడా, ఈ వీడియోస్ అన్నీ కూడా, ఇవి ఎక్స్ప్లెయిన్ చేసిన వీడియోస్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో పెడతాను, ఒకసారి చూసేయండి. సో మంచి ట్రెండింగ్ ఐటమ్ అనమాట ఇది. ప్రైస్ గుర్తుంది కదా, thirteen seventy, shipping hundred rupees extra. ఇంకా నెక్స్ట్ శారీ వచ్చేసి, సో ప్రతి శారీ కూడా మంచి డిజైనర్ పీస్ అనమాట. సో ఎవరు మిస్ చేసుకోకండి. సో నెక్స్ట్ శారీ వచ్చేసి మంచి సాటిన్ ఫ్యాబ్రిక్ అనమాట. Pure satin fabric. Sari అంతా కూడా ఇలా ప్లెయిన్గానే ఉంటుంది. ఇది క్రష్ కాదండి, క్రష్ అస్సలు కాదు, just satin cloth satin cloth అనమాట. అస్సలు క్రష్ అనేది ఉండనే ఉండదు. శారీ అంతా కూడా ఇలాగే ప్లెయిన్గా ఉంటుంది. ఇంకా టాజిల్స్ ఇలా వస్తాయి అన్నమాట, ఇలా టాజిల్స్ వస్తాయి. సో ఈ విధంగా టాజిల్స్ అయితే ఉంటాయి. మొత్తం శారీ అంతా కూడా ఓవరాల్గా ప్లెయిన్గా ఉంటుంది. ఇక దీని బ్లౌజ్ వచ్చేసి ఎంబ్రాయిడరీతో ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి హ్యాండ్కి ఉంటుంది. సో ఇలా ఇది హ్యాండ్కి వస్తుంది. ఇక బ్లౌజ్ అంతా కూడా ఇలా ఫ్లవర్ బుటీస్ వస్తాయి. సో ఇది బ్లౌజ్ వచ్చేసి శారీ కంటిన్యూషన్ క్లాత్ అనమాట. సో ఈ విధంగా ఉంటుంది సెల్ఫ్ బ్లౌజు. సో చాలా బాగుంటుంది ఇదైతే. ఇంకా దీన్ని ఫ్రాక్స్లా కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు మనం, శారీలా కట్టుకొని ఫ్రాక్లా కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు. ఈ బ్లౌజ్ వచ్చేసి పైన బాటంకి ఇక ఈ శారీ వచ్చేసి కింద కుచ్చులు పెట్టుకుంటాం కదా, ఫ్రాక్ అలా కన్వర్ట్ కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ అయితే ప్యూర్ సాటిన్ క్లాత్ అనమాట. సో చాలా బాగుంటుంది. ఇందులో కలర్స్ కూడా ఉంటాయి, అవన్నీ కూడా ఒకసారి మీకు చూపిస్తాను. ఫుల్ వీడియో అయితే లింక్ అన్ డిస్క్రిప్షన్లో పెడతాను, చూసేయండి ఈ శారీ ఎలా ఉంది ఏంటి అనేది. సో ఇక దీని ప్రైస్ వచ్చేసి థౌజండ్ రూపీస్, షిప్పింగ్ హండ్రెడ్ అండి. ఇక నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది కూడా మంచి ట్రెండింగ్ ఐటమ్, త్రీ కలర్ టోన్లో ఉంటుంది. ఈ శారీ వచ్చేసి త్రీ కలర్స్లో ఉంటుంది అన్నమాట. సో ఇలా ఇదో ఇక్కడ వచ్చేసి పింక్ ఉంది, మెజంతా పింక్, మధ్యలో కొంచెం లైట్ వైట్ ఉంటుంది కొంచెం కొద్ది స్పేస్లో. ఇక ఇక్కడ వచ్చేసి గ్రీన్ అన్నమాట, గ్రీన్. సో ఇలా త్రీ కలర్ టోన్లో ఉంటుంది ఈ శారీ అయితే. సో ఇది వచ్చేసి క్రష్ అనమాట, కొద్దిగా క్రష్ టైప్లో ఉంటుంది. ఇక శారీ అంతా కూడా ఇలా స్టోన్ వర్క్ అయితే వచ్చి ఉంటుంది. ఇది వచ్చే ఇది వచ్చేసి శారీ పై పార్ట్, ఇది శారీ కింద పార్ట్. సో శారీ కింద పార్ట్ కలర్లోనే బ్లౌజ్ అయితే వచ్చి ఉంటుంది. సో హ్యాండ్ మగ్గం వర్క్ వస్తుంది అనమాట బ్లౌజ్కి అయితే. సో ఇది హ్యాండ్స్కి వస్తుంది. ఇక శారీ అంతా చూడండి ఇలా ఫ్లవర్ బుటీస్ వస్తాయి. ఇదంతా కూడా మగ్గం వర్క్ అండి, హ్యాండ్ వర్క్. సో ఇలా ఉంటుంది ఇది శారీ. బ్లౌజ్ అయితే ఇది ఇలా ఉంటుంది. త్రీ కలర్ కాంబినేషన్లో ఉన్న శారీ అనమాట. మస్తు ట్రెండింగ్లో ఉంటుంది, కట్టుకుంటే కూడా చాలా బాగుంటుంది. ఈ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుందండి, చాలా కంఫర్ట్గా ఉంటుంది. మన మనము ఒక ప్రోడక్ట్ ఒక కలెక్షన్ అమ్ముతున్నామంటే క్వాలిటీ చూసుకుంటాము, మేము మెయిన్గా ప్రైస్ రీజనబుల్ చూస్తాము, ఇంకోటి కంఫర్ట్ ముఖ్యం అన్నమాట. సో ఇవి ఇక ఇందులో కూడా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఈ దీని ఫుల్ వీడియో కూడా డిస్క్రిప్షన్లో పెడతాను చూడండి. ఇక దీని ప్రైస్ వచ్చేసి థర్టీన్ హండ్రెడ్, పదమూడు వందలు, షిప్పింగ్ హండ్రెడ్. సో ఇదన్నమాట.
సో ఈ ప్రైస్లో ఈ శారీస్ బయట ఎక్కడ మీకు రావండి. ఇవే శారీస్ బయట పెద్ద పెద్ద షాప్లో కానీ అలా చూసుకుంటే టూ థౌజండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ పైనే అలా అమ్ముతారు. సో మేము చాలా రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నాము. సో ఎవరు మిస్ చేసుకోకండి. సో మళ్ళీ రీస్టాక్ చేసాము ఇప్పుడు ప్రజెంట్. మళ్ళీ తర్వాత ఇవి అయిపోయిన తర్వాత మళ్ళీ ఈ మోడల్స్ తెస్తామో తేమో కూడా డౌట్, ఎందుకంటే కొత్తవి కొత్తవి తీసుకురావాలి కదా. సో అందుకోసము మళ్ళీ తీసుకొస్తామో రామో తీసుకురామో తెలీదు. కాబట్టి ఇప్పుడు ఉన్నాయి కాబట్టి మిస్ అవ్వకుండా తీసుకోండి. సో ఇంకా నెక్స్ట్ శారీ వచ్చేసి నెక్స్ట్ శారీ మోడల్. సో ఇది సాటిన్ క్రష్డ్. సేమ్ ఆల్రెడీ ఫస్ట్లో లెమన్ ఎల్లో చూపించాం కదా, సేమ్ అదే మోడల్ అనమాట. కాకపోతే ఏంటంటే ఇక్కడ కట్ వర్క్ వచ్చేసి ఇక్కడ కొంచెం ఇలా మూన్ టైప్లో వచ్చింది కదా, అక్కడేమో ట్రయాంగిల్ షేప్లో వస్తుంది. ఇక దీనికి ఎక్స్ట్రా ఏంటంటే బటర్ఫ్లైస్, మొత్తం శారీ అంతా కూడా బటర్ఫ్లైస్ వస్తు వచ్చుంటాయి. సో ఇది మంచి వైట్ కలర్, దీనికి బ్లౌజ్ వచ్చేసి మంచి రెడ్ కలర్, దీనిలో కూడా బటర్ఫ్లైస్ వస్తుంటాయి అన్నమాట. సో కింద కట్ వర్క్. ఇక్కడ చూసుకున్నట్టయితే బ్లౌజ్లో ఈ బటర్ఫ్లైస్ ఉంటాయి కదా, బ్లౌజ్లో ఉన్న బటర్ఫ్లైకి శారీ ఏ కలర్ ఉందో ఆ కలర్లో ఇక్కడ థ్రెడ్ వర్క్ అనేది వచ్చి ఉంటుంది. సో మొత్తం కూడా ఎంబ్రాయిడరీ వర్క్ అనమాట. ఇందులో కూడా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. సో చూడండి, దీని ఫుల్ ఫుల్ వీడియో కూడా డిస్క్రిప్షన్లో పెడతాను, ఒకసారి చూడండి. అందులో మీకు ఏ కలర్ కావాల్స్తే ఆ కలర్ వెంటనే తీసేసుకోండి. దీని ప్రైస్ వచ్చేసి థర్టీన్ ఫిఫ్టీ అనమాట. సో ఫస్ట్ సో దీని ప్రైస్ వచ్చేసి thirteen fifty, shipping hundred. So ఇందులో కూడా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి, don't miss. So ఇక ఫైనల్ కలెక్షన్ వచ్చేసి మంచి డిజైనర్ శారీ అనమాట. అసలు గ్రేట్ లుకింగ్ ఉంటుంది ఈ శారీ అయితే, చాలా బాగుంటుంది. మొత్తం కూడా శారీ అంతా కూడా హ్యాండ్ వర్క్ అనమాట, మగ్గం వర్క్. సో చాలా బాగుంటుందండి, చూపిస్తాను.
సో చాలా ఉంటే చాలా బాగుంటుంది. సో చూడండి ఈ శారీ చూడండి, మొత్తం కూడా ఇలా హ్యాండ్ వర్క్, ఇది వచ్చేసి మగ్గం వర్క్ అనమాట. సో బ్యాక్లో కూడా చూపిస్తాను. సో చూడండి మగ్గం వర్క్. సో శారీ అంతా కూడా ఇలాగే ఉంటుంది. ఇక దీని స్పెసిఫికేషన్ ఏంటి అంటే స్టార్టింగ్ స్టార్టింగ్లో శారీ స్టార్టింగ్లో ఇలా లైట్ కలర్లో ఉంటుంది. ఇక శారీ కింది పార్ట్కి వచ్చేసరికి ఇలా డార్క్ షేడ్లో ఉంటుంది అనమాట. సో చాలా బాగుంటుంది. అసలు క్లాత్ చూస్తేనే ఇలా చూస్తే అర్థమైపోతుంది కదా, ఎటు అంటే అటు అలా మలిపోతుంది శారీ. చాలా స్మూత్గా ఉంది, చాలా బాగుంటుంది అనమాట. సో ఇది ఇక దీని బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్లోనే ఉంటుంది, same self same sari continuation అనమాట. హ్యాండ్స్కి ఇలా ఉంటుంది, ఇక బ్లౌజ్ అంతా కూడా ఇవి బుటీస్ వస్తుంటాయి. సో ఇది సో ఇందులో కూడా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. సో ఈ వీడియో కూడా ఒకసారి లింక్ లింక్ డిస్క్రిప్షన్లో పెడతాను, ఈ వీడియో కూడా ఒకసారి క్లియర్గా చూడండి. సో ఆ కలర్స్ ఇవన్నీ కూడా నేను వీడియోలో పిక్ పెడతాను. సో ఇలా చూడండి, ఇంకా మీకు క్లియర్గా అర్థం అవ్వడం కోసం ఫుల్ వీడియోస్ చూడండి, చూస్తే మీకు కూడా అర్థమవుతుంది. సో దీని ప్రైస్ వచ్చేసి ఎయిటీన్ హండ్రెడ్. కాకపోతే ఇప్పుడు శ్రావణంలో రాఖీ ఉంది కాబట్టి రాఖీ ఆఫర్ కింద ఈ ఒక్క శారీని మాత్రము ఫిఫ్టీన్ హండ్రెడ్లో మేము మీకు ఇచ్చేస్తున్నాము. సో దీని ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్, షిప్పింగ్ హండ్రెడ్ అనమాట. సో ఈ శారీని ఎయిటీన్ హండ్రెడ్లో సేల్ చేసాం. కాకపోతే మంచి డిజైనర్ శారీ కదా, సో యూత్ అమ్మాయిలు కట్టుకుంటే బాగుంటుంది. సో రాఖీ ఆఫర్లో జస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్లో మీకు ఇచ్చేస్తున్నాము. సో అస్సలు లేట్ చేయకుండా తీసుకోండి. సో తెలుసు కదా ఎలా బుక్ చేసుకోవాలి ఏంటి అనేది. మీకు ఏది నచ్చుతుందో ఆ స్క్రీన్ షాట్ తీసుకొని మాకు పంపించి మాకు కాల్ చేయండి, కాంటాక్ట్ అవ్వండి. సో అవైలబుల్ ఉంటే మేము మీకు కొరియర్ చేస్తాము. ముందుగానే ఆన్లైన్ పేమెంట్ చేయాల్సి ఉంటుంది. సో ఎవరికన్నా హైదరాబాద్లో ఉన్న వాళ్ళకి ఎవరికన్నా ఎమర్జెన్సీగా ప్రజెంటే కావాలి అనుకుంటే ర్యాపిడో బుక్ చేసి కూడా పంపిస్తాము. ర్యాపిడో ఛార్జెస్ మీరు పెట్టుకోవాల్సి ఉంటుంది. లేదు మాకు ఒక త్రీ ఫోర్ డేస్ టైం పట్టినా కూడా పర్లేదు అనుకుంటే కొరియర్ చేసేస్తాము. ఇక హైదరాబాద్ తర్వాత తెలంగాణలో ఎక్కడున్నా సరే ఒక వన్ వీక్ అయితే టైం పడుతుంది కొరియర్ రావడానికి. అది మన చేతిలో పని కాదు కాబట్టి ఒక వన్ వీక్లో, ఇంకా వన్ వీక్ లోపలే అయితే మీకు వచ్చేస్తుంది. సో ఇది ప్రాసెస్. సో ఫ్రెండ్స్ ఇదనమాట ఈరోజు వీడియో. మరో వీడియోలో మరో మంచి కలెక్షన్తో మీ ముందుకు వస్తాను. Until then bye.